మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, విశేషంగా అక్టోబర్ మాసం అనేది సింహరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి విషయం అడిగారు. సింహరాశి వాళ్ళు ఈ యొక్క ఆశ్వేజ మాసం అక్టోబర్ నెల ఈ రాశి వాళ్ళకు కూడా లాభదాయకంగానే ఉంటుంది. ఈ మాసం వీళ్ళకు కలిసే వస్తుంది. సింహరాశి వాళ్ళకి మామూలుగా ఈ రాశిలో వాళ్ళకి పాపం చాలామంది ఎక్కువ శాతం అంటే ఎక్కువ శాతము అంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని విషయాలలో జీవితకాలం అన్నట్టుగా కష్టాలు నష్టాలు పడుతున్నారు. అంటే కొన్ని విషయాల్లో కొంతమంది వివాహ సంసార జీవితాల్లో అయితే, కొంతమందికి ఆర్థిక విషయాలలో అయితే, ఎక్కువ శాతం కొంతమందికి ఆరోగ్య విషయాలలో అయితే, ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా, ఏమంటే ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా ఇంకా కూడా అటువంటి సమస్య ఉన్నప్పటికీ మాస ప్రకారంగా మాసవారీ ఫలితాలలో చూసుకుంటే ఆశ్వీజ మాసం వీళ్లకు అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంది. గృహయోగ అవకాశము ఉంది. ఇల్లు కొనే ప్రయత్నాలు చేసుకున్నట్టయితే అవుతుంది కూడాను. అలాగే ఇదే కాకుండా నూతన వాహనాలు కూడా కొంటారు. ఏదైనా పాత వాహనాలను మార్పిడి చేసుకొని కొత్త వాహనాలు కొనడం కూడా జరుగుతుంది. ఇవి కాకుండా ఇంటికి సంబంధించినటువంటి వాస్తు ప్రకారంగా మార్పులు చేర్పులు అంటే కలిసి వచ్చేలాగా మరమ్మతులు చేసుకోవడం కూడా జరుగుతుంది. గృహాన్ని మార్పు చేసుకోవడాలు కూడా జరుగుతాయి. ఇవే కాకుండా వివాహ ప్రయత్నాలు కూడా ఈ రాశి వాళ్ళకి కలిసే వస్తుంది. ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఆగిపోయి ఉన్నటువంటి వాళ్ళకి కూడా మళ్ళీ మూమెంట్ వస్తుంది. ఈ మాసంలో శుభవార్తలు వింటారు, కలిసే వస్తుంది. అలాగే వివాహం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి అధికంగా. అలాగే సంతాన విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త ఉండాలి. సంతాన సౌఖ్యం ఉన్నా కూడా గ్రహణ ప్రభావాల వల్ల, ఎందుకంటే మొన్న చంద్రగ్రహణం, ఆల్రెడీ ఇప్పుడు సూర్యగ్రహణం జరుగుతుంది. సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించకపోయినా విదేశాల్లో ఉన్నారు కదా మన వాళ్ళంతా, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాస్తవంగా కనపడుతుంది. విదేశాలలో చూసుకుంటే కోట్ల మంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు. వాళ్ళందరి కోసమై వాస్తవంగా చెప్పాలి కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్త ఉండాలి. ఏదైనా నష్టాలు జరిగే అవకాశం ఉన్నాయి. సంతానం అంటే ప్రెగ్నెన్సీ విషయంలో అబార్షన్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అభివృద్ధి విషయాలలో కూడా పర్వాలేదు, నష్టమేమీ లేదు.
పిల్లల వల్ల తల్లిదండ్రులకి ఏదన్నా అపకీర్తి వచ్చే అవకాశాలు కనిపిస్తాయి?
ఉన్నాయి, అది కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఈ సూర్యగ్రహణం వచ్చేసి సింహరాశిలోనే జరుగుతుందన్నమాట. ఈ సింహరాశి వాళ్ళకి సింహరాశిలోనే జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది అధికంగా ఉంది అన్నమాట, నెగిటివ్. దానివల్ల ఏంటంటే సంతాన విషయాల్లో పిల్లలకి ఏదైనా సరే లోటుపాట్లు, అవయవ లోపాలు కలిగే అవకాశం ఉంది, లేదంటే నష్టం జరిగే అవకాశం ఉంది, లేదంటే ఆ పిల్లలు సింహరాశి వాళ్ళైతే ఆ పిల్లల వల్ల తల్లిదండ్రులకి కాస్త పరువు ప్రతిష్టలకి సంబంధించి భంగం వాటిల్లే అవకాశం ఉంది. కొన్ని విషయాలలో ఇలా ఉంది. అభివృద్ధి విషయాలలో ఎప్పటి నుంచో పెండింగ్ పడినటువంటి పనులన్నీ కూడా ఈ ఈ మాసంలో పూర్తి చేస్తారు కూడా, అభివృద్ధి చెందుతారు. విదేశీయాన యోగం గురించి ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, అక్కడ వెళ్ళి స్థిరపడతారు, చక్కగా కలిసి వస్తుంది, ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఇదే కాకుండా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి. కుటుంబ సఖ్యత సౌఖ్యము కలుగుతుంది. వీళ్ళ వీళ్ళతో పాటు ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ వాళ్ళ వల్ల కూడా ఈ యొక్క రాశి వారికి సహాయ సహకారాలు అందే అవకాశం ఉంది. అంటే మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం చేయలేకపోయినా మాట సహాయమైనా అందుతుంది. ఇంకా ఆర్థిక సహాయం కూడా సహ సహకారాలు కూడా అందే అవకాశం ఉంది. మాట సహకారమే ఎంతో అభివృద్ధి. మనము వాళ్ళు ధన సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మాట సహాయ ఈ యొక్క సహాయం సహకారాలు ఏమవుతుందంటే వీళ్ళ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అభివృద్ధిని కలగచేస్తుంది. అటువంటి విషయంలో ఈ సంవత్సర ఈ మాసంలో ఎటువంటి ఇబ్బంది ఇబ్బంది లేదు, డోకా లేదు. ఎవరైనా సరే సహాయపడతారు, అలా చక్కగా కలిసి వస్తుంది. ఇంకా కూడా ఈ రాశి వాళ్ళకి కొన్ని విషయాలలో బాగా అధికంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మాసవారి ప్రకారంగా చూసుకుంటే అనుకూలంగా ఉంది. ఈ యొక్క గ్రహణ ప్రభావాల ప్రకారంగా చూసుకుంటే కాస్త అవమానాలు, ఒడిదుడుకులు, ఆటంకాలు అనేటివి అధికంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు వీరభద్రస్వామిని, ఎవరు సింహరాశి వాళ్ళు, వీరభద్రస్వామిని ఎక్కడైనా సరే ఉన్నట్టయితే ఆయనను దర్శించడం కానీ, ఆ యొక్క వీరభద్రస్వామి దేవాలయంలో ఒకరోజు నిద్ర చేయడం కానీ నిద్ర చేయడం కానీ, లేదంటే ఆ స్వామి వారిని వెళ్ళి దర్శనం దర్శనం చేసుకొని రావడం కానీ, ఇది ఆ వీరభద్రస్వామిని ఎప్పుడు దర్శనం చేసుకోవాలి అంటే ఆదివారం రోజు కానీ, లేదంటే మంగళవారం రోజు కానీ, లేదంటే శనివారం రోజు కానీ, ఈ యొక్క మూడు రోజుల్లో ఏ రోజైనా కూడా ఆయనను దర్శనం చేసుకున్నా, లేదు అక్కడ నిద్ర చేసి వచ్చినా కూడా వీళ్ళ కష్టాలన్నీ కూడా వైదొలిగిపోతాయి చక్కగా. వైదొలిగిపోవడమే కాకుండా వీళ్ళకు రెట్టింపు రెట్టింపు బలం చేకూరుతుంది, ధైర్యం చేకూరుతుంది, రెట్టింపు బలము చేకూరుతుంది. ఏదైనా సరే చెయ్యాలి అన్న ఒక దృఢ సంకల్పం కలుగుతుంది.
ఏదైనా చెయ్యాలంటే కలిసి రావాలి కదా, కలిసి రావడం కోసమై అక్కడ నిద్ర చేసి వస్తే కలిసి వస్తుందన్నమాట. అప్పుడు వీళ్ళకు కోరిక కలుగుతుంది, చెయ్యాలి, ఏదైనా సరే సాధించాలి, మనము కూడా పది మందిలో బాగుపడాలి అని చెప్పి ప్రతి విషయంలో కూడా ప్రతి రంగాలలో కూడా వీళ్ళకు ఒక నమ్మకం కలుగుతుంది. అదే అదే విధంగా చేయడము జరుగుతుంది, స్థిరపడడం కూడా జరుగుతుంది చక్కగా. దీంతో పాటు ఈ గ్రహ బాధలన్నీ కూడా వైదొలిగిపోతాయి, గ్రహణ బాధలన్నీ కూడా వైదొలిగిపోతాయి, గ్రహ బాధలు వైదొలిగిపోతాయి. వీటితో పాటు నరదృష్టి నశించిపోతుంది, అంటే చెడు దృష్టి అనేది, నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ అనేది ఎనర్జీ కలుగుతుంది. చక్కగా ప్రతి రంగంలో కూడా రాణించగలుగుతారు. చదువుకునే విద్యార్థులకు అయితే బాగా రాణించగలుగుతారు. అధైర్యపడుతూ ఉన్నటువంటి వాళ్ళకి, జీవితం పైన విరక్తి చెంది భయపడుతూ ఉన్నటువంటి వాళ్ళకి మనోధైర్యం కలుగుతుంది. వీళ్ళు బాగుపడడం, పది మందికి కూడా వీళ్ళు సహాయపడడం అనేది కూడా జరుగుతుంది. ఈ మాసంలో అన్ని విధాలా కూడా వీళ్లకు కలిసే వస్తుంది.
ఇంక విశేషంగా ఎటువంటి దైవారాధన చేస్తే బాగుంటుందంటారు? ఇక మనకి విజయదశమి ఉంది, దీపావళి ఉంది, ప్రత్యేకంగా ఏదైనా పరిహారాలు చేసుకోవచ్చు అంటారా వీటిని వినియోగించుకుని?
అవును, మీరన్న విషయాల్లో మామూలుగా మనం నవరాత్రులు ఆల్రెడీ ఈ నవరాత్రుల్లో మనం చెప్పుకున్నాం వీరభద్రస్వామిని దర్శించమని. ఇంకా ఇంతకంటే మించి వేరే ఉండదు. కాకపోతే అందరూ పోలేరు కాబట్టి మీరు అడిగినట్టుగా అందరూ అక్కడి వీరభద్రస్వామి దేవాలయం అందరికీ అందుబాటులో ఉండాలి. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు అమ్మవారి దగ్గర మనకు ఎక్కడైనా సరే ఇప్పుడు గణపతి లాగా అమ్మవారి విగ్రహాలు కూడా అడుగడుగున ప్రతి వీధిలోనూ ప్రతి గల్లీలోనూ పెడుతూనే ఉన్నారు. కాబట్టి అక్కడ అమ్మవారి దగ్గర తొమ్మిది రోజులు సాయంత్ర సమయంలో ఈ మంత్రపఠనం చేయాలి. ఏమిటి ఆ మంత్రపఠనం అంటే, మనకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి చేతనైతే మంత్రపఠనం చేయొచ్చు. లేని పక్షాన మంత్రం చేయలేని వాళ్ళు మన గులాబీ పువ్వులు కానీ, లేదంటే మందార పువ్వులు కానీ, ఎర్ర పూలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటూ మన ధనలక్ష్మి ఎలాగో ఈ మాసమంతా కూడా అమ్మవారిదే. లాస్ట్ దీపావళి రోజుతో ధనలక్ష్మి యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి అవుతాయి. నవరాత్రులతో ప్రారంభమై ఆశ్వీజ శుద్ధ పాడ్యంతో మొదలై ఆశ్వీజ అమావాస్య అంటే మరుసటి రోజు కార్తీక మాసం, ఆ రోజుతో లాస్ట్గా ధనలక్ష్మి పూజనే చేస్తాం. కాబట్టి ఈ మాసం అంతా కూడా చేయొచ్చు. లేదు అనుకుంటే ఆ నవరాత్రులు మాత్రమే చేయొచ్చు. వాళ్ళందరికీ వీలు కావాలి కదా. కొంతమందికి ఆడవాళ్ళకైతే పాపం నెలసరి సమస్యలు ఉంటాయి, లేదా ఇంట్లో పిల్లలు ఉంటాయి, ఇటువంటి కొన్ని కొన్ని ఆటంకాలు ఉంటాయి. కాబట్టి కుదరని వాళ్ళు కుదిరిన వాళ్ళు చేయండి, కుదరని వాళ్ళు ఏదో ఒక పరిష్కార మార్గం అయితే చేయొచ్చు. అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర అష్టోత్తరం చేస్తూ ఈ నూట ఎనిమిది పూలతో చేసినట్టు అయితే విశేషంగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడమే కాకుండా శత్రు వినాశనం, వీటి వల్ల ఈ ఎర్రటి పూలతో చేయడం వల్ల శత్రు వినాశనము, అలాగే వీళ్లకు ఆరోగ్య లాభము, ఆర్థిక లాభము, శత్రువుల మిత్రులు అయ్యే అవకాశము ఉంది, చక్కగా కలిసి వస్తుంది. లేదనుకోండి ఇంకా కూడా అమ్మవారికి సంబంధించి అక్కడ కుబేర మంత్రం పఠించండి. కుబేర మంత్రం అంటే తిరుగులేదన్నమాట. లక్ష్మీ కుబేర మంత్రం, లక్ష్మీ కుబేర మంత్రం ఆర్థిక పరంగా అష్టదరిద్రాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఈ ఎర్ర పూలతో, ఇందాక మనం చెప్పుకున్న అమ్మవారికి పూలను సమర్పిస్తూ ఎర్ర పూలని, అవి గులాబీ పూలు కావచ్చు, మందార పూలు కావచ్చు, లేదు ఏదైనా సరే ఎర్ర పూలు ఏదైనా సరే వీటిని సమర్పిస్తూ ఓం ఐం హ్రీం శ్రీం క్రీం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతియో ధనధాన్య సమృద్ధిమే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. ఇది లక్ష్మి యొక్క కుబేర మంత్రం కాబట్టి ఈ మంత్రాన్ని సాయంత్ర సమయంలో అమ్మవారి దగ్గర నవరాత్రుల్లో పఠించారంటే విశేషంగా కలిసి వస్తుంది. ఎవరికైనా కావాల్సింది ఏంటి? ధనం, ఐశ్వర్యం ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఐశ్వర్యం.
ఎందుకంటే ఐశ్వర్యం అనేది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మన దగ్గర ఉన్నదంటే వాళ్ళు లక్ష్మీపుత్రులు. ఏమంటారు? లక్ష్మీపుత్రులు అంటే లక్ష్మీదేవి సాక్షాత్కారంగా వాళ్ళ దగ్గర ఉన్నట్టు. ఇంకేం కావాలి? అన్నీ ఉన్నట్టే, అన్నీ అష్టలక్ష్మి అనుగ్రహం కలిగినట్టే. ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, వరలక్ష్మి, ఇలా చెప్పుకుంటూ పోతుంటే అన్నీ అమ్మవార్ల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరమే కాదు, ఈ జన్మకి తిరిగి ఉండదన్నమాట. ఈ జన్మకు సంబంధించి వచ్చే అంతటి ఫలితం అనేది మనం చెప్పిన పరిష్కార మార్గం. సర్వే జన సుఖినో భవంతు.